నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే కువైట్లో రహస్యంగా అక్రమంగా మాదక ద్రవ్యాలు మరియు మద్యం అక్రమ రవాణా జరుగుతూ ఉంది. కువైట్లో రహస్యంగా నిర్వహిస్తూ ఉన్న ఫ్యాక్టరీని అధికారులు ధ్వంసం చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం కువైట్లోని ఒక బేదూన్ వ్యక్తి నిర్వహించే లిరకా మాత్రలు ఉత్పత్తి చేసే రహస్య ఫ్యాక్టరీని కనుగొనింది. క్షుణ్ణమైన నిఘా మరియు విచారణ తర్వాత నిర్వహించిన ఈ యొక్క ఆపరేషన్లో ముప్పై వేల లిరికా మాత్రలు మరియు ఆరు కిలోల లిరికా పౌడర్, రెండు వేల ఐదు వందల క్యాప్టాగాన్ టాబ్లెట్లు, వంద గ్రాముల హ్యాషిష్ మరియు మాదక ద్రవ్యాల ఉత్పత్తికి ఉపయోగించే పరికరాలు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిని కూడా అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అలాగే అతనిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, అలాగే స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాలు కూడా సంబంధిత అధికారులకు అప్పజెప్పామని చెప్పి, కువైట్లో ఎవరైనా సరే మాదక ద్రవ్యాలు కానీ మత్తు పదార్థాలు అక్రమ రవాణా చేస్తూ ఉన్నా సరే మీ చుట్టుపక్కల అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతూ ఉన్నట్లు మీరు గుర్తించినట్లయితే నూట పన్నెండుకు ఫోన్ చేసి Ministry of Interior control room కు సమాచారం అందించాలని చెప్పి కువైట్లో ఉన్న కువైటీలను మరియు ప్రవాసులను అధికారులు కోరారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.